కమలాకజగత్తోడే యాదవాద్రినివాసాయ సంపత్పుత్రాయ మంగళం. నీలాచలనివాసాయ పరమాత్మనే సుభద్రాప్రాణాదాయ శ్రీకంఠనాదాయ మంగళం. స్తోత్యమాలికా బంధ బంధ బంధర్విక్రమే కృష్ణస్నాయాయ గోదాయ మంగళం. శ్రీనగర్యాం మహాప్రియాం తామ్రపర్ణి ఉత్తరే దశే చంద్రే పులాం షడగోపాయ మంగళం. మంగళాచార్య పురోగమణి సర్వైత్య పూర్వైరాచార్యై సత్తుదాయాస్తు మంగళం. గోవిందా
గోవిందా.
జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధువులారా, మన మామిడాలపల్లి శ్రీ భూనీలా సమేత వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో ఇరవై ఒక్క రోజులు ఆపదోద్ధారక స్తోత్ర పారాయణ మహాయజ్ఞాన్ని చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు మూడవ రోజు. చక్కగా ఈరోజు ముప్పై రెండు సార్లు స్వామివారికి ఆపదోద్ధారక స్తోత్ర పారాయణం జరిగింది. తద్దశాంశము హవనం కూడా జరిగింది. రేపు మంగళవారం పర్వదినంగా పురస్కరించుకొని పంచముఖి ఆంజనేయ స్వామి వారికి మన్యు సూక్త మహాపాశుపద అభిషేక కార్యక్రమం ఉంటుంది. ఈ పాశుపదాస్త్రము ఎంత గొప్పనైనటువంటిదంటే పంచముఖి ఆంజనేయ స్వామికి సంబంధించిన ఈ మన్యుసూక్త పాశుపదాస్త్రం చేయించుకోవడం ద్వారా భూత ప్రేత పిశాచ బాధలన్నీ కూడా తొలగిపోతాయి. చిన్నపిల్లలకు ఏదైనా విద్యా సమస్యలు కానీ అనారోగ్య సమస్యలు ఉన్నా కూడా అవన్నీ కూడా తొలగిపోతాయి. గర్భానికి సంబంధించినటువంటి సమస్యలు ఆడవాళ్ళల్లో, సంతాన సమస్యలున్నా కూడా తొలగిపోతాయి. మనం సర్వసాధారణంగా అనుకుంటూ ఉంటాము, అయ్యో ఇతనికి చెడు తాకింది, అంటు తాకింది అనుకుంటాం కదా. అలాంటివన్నీ కూడా ఈ యొక్క పంచముఖి ఆంజనేయ స్వామి వారి యొక్క మన్యు పాశుపద అభిషేకం ద్వారా కూడా పోతాయి. సర్వసాధారణంగా అభిషేకం అనగానే మనము పంచామృతాలు, ఆవు పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదారతో చేస్తాం. కానీ ఇక్కడ ఈ ఆంజనేయ స్వామి వారికి పంచామృతాలతో చెయ్యము, కేవలం తేనెతోని మాత్రమే అభిషేకం చేస్తాం. ఆ అభిషేకం అయిన తర్వాత ఆ తేనెను ప్రతినిత్యము కూడా మనము తీర్థంలాగా తీసుకుంటూ ఉండాలి. అలా ఎవరైతే తీర్థంలాగా తీసుకుంటూ ఉంటారో వారికి ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోయి లాభం చేకూరుతుంది. అనారోగ్య సమస్యలు ఉన్న వారందరికీ కూడా ఆరోగ్యం కుదుట పడుతుంది. విద్యా సమస్యలు, చిన్నపిల్లల్లో ప్రధానంగా విద్యా సమస్యలు ఉంటాయి. అలా విద్యా సమస్యలు ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా విద్యా సమస్యలన్నీ కూడా తొలగిపోయి అఖండ విద్య కలుగుతూ ఉంటుంది. కాబట్టి భగవద్ బంధువులందరూ కూడా ఈ మహాయజ్ఞంలో ఇరవై ఒక్క రోజులు జరుగుతుంది కాబట్టి ఈ మహాయజ్ఞంలో మీ వంతు పాల్గొని మీరందరూ కూడా పాల్గొని యజ్ఞాన్ని దిగ్విజయం చేయవలసి, అదేవిధంగా రామచంద్ర స్వామి వారి యొక్క పరిపూర్ణ కృపా కటాక్షాలు పొందవలసిందిగా కోరుకుంటున్నాము. జై శ్రీమన్నారాయణ, జయ జై శ్రీమన్నారాయణ.